నెల్లూరు ముప్పై ఆరు డివిజన్ మూలాపేటలోని Ayushman Bharat health and wellness centre పట్టణ ప్రాథమిక ఆరోగ్య కేంద్రం కోటి పది లక్షలతో రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, కమిషనర్, మాజీ మేయర్ భానుశ్రీ, ఇతర టీడీపీ నాయకులు, కార్యకర్తలు, పట్టణ ప్రాథమిక ఆరోగ్య కేంద్ర సభ్యులు తదితరులు పాల్గొని ప్రారంభించారు. అనంతరం వారు మీడియాతో మాట్లాడారు.
మమ పశోపశ్చ మహ్యమావహ జీవనం చ దిశో దిశ దీపజ్వలనం ప్రళయం చ దీపం దర్శయామి ధూపదీపానంతరం సమర్పయామి నమస్కరోమి.
వైద్యం, తిండి ఈ మూడు విషయాల్లో కూడా బాధ్యత ప్రభుత్వానిదే. అందుకే గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు వీటి మీద ప్రత్యేక దృష్టి సారించారు. గత ఐదేళ్లుగా అనాలోచిత అస్తవ్యస్త విధానాలతో ఆర్థిక సంక్షోభం రాష్ట్రంలో ఏర్పడినా, రాష్ట్రం ఆర్థికంగా దివాలా తీసినా ఈనాడు రాష్ట్రంలో మళ్ళీ అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు, మన బిడ్డలకు ఉద్యోగాలు ఏకకాలంలో రావాలంటే అనేక విప్లవాత్మక చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. అవన్నీ కూడా అనుభవజ్ఞుడైనటువంటి మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తీసుకుని మాకు ఆదేశాలు ఇస్తూ ఉన్నారు. ఎప్పటికప్పుడు ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు కానీ ప్రజలకి సేవలు అందించే ఏ ప్రదేశమైనా సరే పూర్తి స్థాయిలో ప్రభుత్వం మీకు సహకరిస్తుంది. అంతేకాకుండా ప్రైవేట్ పరంగా కానీ ధార్మిక సంస్థలు, సేవా సంస్థలు అందరినీ కలగలుపుకొని పది మందికి ప్రజలకు మేలు చేసేదానికి, మెరుగైన సేవలు అందించేదానికి కృషి చేయమని ముఖ్యమంత్రి గారి ఆదేశాలు. వారి ఆదేశాలని తూచా తప్పకుండా పాటిస్తామని తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఈ యొక్క రాష్ట్ర మంత్రి మంత్రివర్గంలో ఉన్నటువంటి వైద్య శాఖ మంత్రి సత్యకుమార్ నాకు ముప్పై ఐదేళ్లుగా స్నేహితుడు. ఈ రాష్ట్ర వైద్య శాఖ మంత్రి గత ముప్పై ఐదేళ్లుగా నా స్నేహితుడైనటువంటి సత్యకుమార్ గారిని కూడా అతి త్వరలోనే జిల్లాకి ప్రత్యేకంగా పిలిపించి ఈ యొక్క జిల్లా వైద్య సేవలతో పాటు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో మెరుగైన వైద్యం అందించేదానికి వారి సహకారం కూడా తీసుకుంటాం. వారు కూడా సత్యకుమార్ గారు కూడా మాట ఇచ్చి ఉన్నారు. ఎందుకంటే నెల్లూరుతో వారికి కూడా మంచి సంబంధాలు ఉన్నాయి. ఏది ఏమైనా అందరినీ కలగలుపుకొని అటు అధికారుల్ని, జిల్లాలోని ఇద్దరు మంత్రులు పొంగూరు నారాయణ గారు, ఆనం రామనారాయణ రెడ్డి గారు, అదేవిధంగా పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, అందరినీ కలగలుపుకుని రూరల్ నియోజకవర్గంలో అభివృద్ధి పరుగులు తీసే విధంగా, సంక్షేమ కార్యక్రమాలు ప్రజలకి సక్రమంగా అందే విధంగా, అదేవిధంగా మన బిడ్డలకి ఉద్యోగాలు వచ్చేదానికి పారిశ్రామిక పరంగా శక్తి వంచన కృషి చేస్తానని.
నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో Urban primary health centre రాజాగారి స్ట్రీట్లో గౌరవ స్థానిక శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి చేతుల మీదుగా ప్రారంభించడం జరిగింది. మనకి ఈ అర్బన్ ప్రైమరీ హెల్త్ సెంటర్ నూట పది లక్షల అంటే కోటి పది లక్షల వ్యయంతో నిర్మించడం జరిగింది. ఈ ten bedded hospital primary health centre ఉంది. అలానే ఇది thirty six ward, thirty eight, thirty nine wards పరిసర ప్రజలందరికీ కూడా చాలా సౌలభ్యంగా ఉంటుంది. ఈ అర్బన్ ప్రైమరీ హెల్త్ సెంటర్ని సువిశాలమైన ప్రాంగణంలో నిర్మించడం జరిగింది. అందరి పట్టణ ప్రజలందరూ కూడా ఈ సదుపాయాన్ని వినియోగించుకోవాలని కోరుకుంటున్నాం. అలానే సిబ్బంది అందరూ కూడా మంచి వైద్య సేవలు ప్రజలందరికీ అందించాలనేది ప్రభుత్వ ఉద్దేశం. మన పట్టణ పరిధిలో సీజనల్ వ్యాధులు కానీ, చిన్నపిల్లలకు కానీ, గర్భిణీ స్త్రీలకు కానీ అన్ని ప్రభుత్వ నుంచి అన్న ప్రభుత్వం నుంచి వచ్చే ప్రతి వైద్య సేవలు కూడా అందరికీ చేరువవ్వాలన్న ఉద్దేశంతోనే ఇంత మంచి కార్యక్రమాన్ని ప్రభుత్వం చేపట్టడం జరుగుతుంది. కాబట్టి ప్రజలందరూ కూడా ఈ అర్బన్ ప్రైమరీ హెల్త్ సెంటర్ రాజావారి స్ట్రీట్లో ప్రారంభమైన దాన్ని వినియోగించుకోవాలని, సిబ్బంది కూడా ఎల్లవేళలా పనిచేయాలని కోరుకుంటున్నాం. Thank you.
వైద్యం విషయంలో కూడా ఇబ్బంది పడకూడదు అనే ఉద్దేశంతో నూతనంగా ఏర్పడిన మన ప్రభుత్వం, మన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు పేదలందరికీ కూడా ఉచిత వైద్యం, మెరుగైన వైద్యం అందుబాటులో ఉండాలని చెప్పి ఈరోజు అర్బన్ హెల్త్ సెంటర్స్ మీద ప్రత్యేక దృష్టితో ఈరోజు ఈ అర్బన్ హెల్త్ సెంటర్ని వడివడిగా ప్రారంభించడం జరుగుతోంది. ముఖ్యంగా మన శాసనసభ్యులు శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు ఎక్కడైనా సరే ఏమైనా సరే ప్రజలకి, పేద ప్రజలకి అందుబాటులో ఉండాల్సిన ప్రతి సౌకర్యం కూడా వాళ్ళకి అందుబాటులో ఉండాలి అనే ముఖ్య ఉద్దేశంతో వాటి మీద స్పెషల్ ఇంట్రెస్ట్ తీసుకొని గత నెల రోజులుగా వీటిని ఇమీడియట్గా స్టార్ట్ చేయాలని చెప్పి వీటిని కా త్వరితగతిన కంప్లీట్ చేసి అన్ని సదుపాయాలతో కేవలం అరాకొరగా మనం ఏదో స్టార్ట్ చేసామని కాకుండా ప్రతి సదుపాయం ఉండాలి అనే ఉద్దేశంతో దీన్ని స్టార్ట్ చేయడం జరిగింది. స్థానిక ప్రజలందరూ కూడా మా స్థానిక ప్రజలందరి తరఫున వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. వారందరూ కూడా ఇక్కడ మంచి వైద్య సదుపాయాలు ఉంది కాబట్టి వాళ్ళందరూ దీన్ని వినియోగించుకోవాలని చెప్పి తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న మన కమిషనర్ గారు తేజ గారికి, డిప్యూటీ మేయర్ రూప్ కుమార్ గారికి, ఇక్కడ విచ్చేసిన స్థానిక నాయకులందరికీ కూడా నా ప్రత్యేక అభినందనలు, ధన్యవాదాలు.